అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం ఇరవై తొమ్మిదో వచనం చదువుతాము, దయచేసి గమనించండి. దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధుల్లో ఉన్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును బయటికి వచ్చెదరు. కాబట్టి గుర్తిస్తాం, క్రైస్తవ సమాధిలో ప్రత్యేకత ఏంటయ్యా అంటే ఒక నిరీక్షణతో ఈ యొక్క భౌతిక కాయాన్ని మట్టికి అప్పగిస్తాం. అందుకని మీకు పదే పదే దేవుని దాసులు కూడా ఏడవకండి ఏడవకండి అని చెప్తా ఉంటారు. ఎందుకనంటే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, చదువుతాం చూడండి. మొదటి తెస్సలోనిక తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడు నుంచి చదువుతాము, దయచేసి.
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము
మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుతున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు.
నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకు ఇష్టం లేదు. సో క్రైస్తవునికి ఏముందయ్యా అంటే నిరీక్షణ. ఏంటా నిరీక్షణ అంటే ఒక దినాన ప్రభు వస్తాడు, ఆ ప్రభుతో పాటు ఎవరైతే ఆయన యందు నిద్రించినారో వారు మరలా ఆయనతో పాటు వచ్చే దాని కొరకు లేస్తారు. కాబట్టి గుర్తిస్తాం కేవలం అందుకనే క్రైస్తవుడు మాత్రమే, నిజమైన క్రైస్తవుడు అంటే క్రైస్తవ కుటుంబంలో పుట్టిన ప్రతి ఒక్కరని కాదు. ఎవరి పాపాలైతే క్షమించబడ్డాయో, ఎవరైతే నిజంగా యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించినారో వారు మాత్రమే ఈ యొక్క నిరీక్షణ కలిగి ఉన్నారు. కాబట్టి అందుకనే ఇప్పుడు మాకున్న నిరీక్షణ ఏంటిదంటే, సోదరి సుగుణమ్మ గారు నిద్రించింది. ఇప్పుడు దీనికి అర్థం చేసుకోవాలంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాం. ఇప్పుడు మనం అంతా సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత రాత్రి అయితే ఏం చేస్తాం? మన పనులన్నీ ముగించుకొని పడుకుంటాం. పడుకున్నప్పుడు ఎవరైనా ఏడుస్తారా? ఏడవము. ఎందుకు? ఏం నమ్మకం ఉంటుంది? మళ్ళా పొద్దుటే లేస్తామని. అర్థమైందా? అందుకు మీకు నిరీక్షణ లేని ఇతరులాగా దుఃఖపడద్దు అని చెప్పేది కారణం ఇది. ఏంటిదంటే ఒకరోజు ఈమె కూడా క్రైస్తవులకి సమా మరణం అంటే అర్థం ఏంటిదంటే నిద్రే. కాబట్టి ప్రభు వచ్చినప్పుడు మరలా వీళ్ళు ఏమవుతారు? ఆయనతో పాటు వస్తారు. కాబట్టి గుర్తిస్తాం. కాబట్టి ఈ నిరీక్షణ ఎవరు కావాలి అని ఎవరైనా ఆశపడినట్లయితే, అందుకని దేవుని వాక్యం ఏం చెప్తుందంటే తర్వాత వచనం చూడండి, పద్నాలుగు వచనం.
యేసు మృతి పొంది
కాబట్టి ఈ నిరీక్షణ నీకు నాకు కావాలి అంటే దేవుని వాక్యం ఏం చెప్తుంది? యేసు మృతి పొంది తిరిగి లేచనని మనం నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని.
తిరిగి లేచెనని మనము నమ్మిన ఎడల అదే ప్రకారం యేసునందు యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చు.
కాబట్టి ఈ నిరీక్షణ నీకు నాకు కావాలి అన్నంటే మనం కూడా ఏం చేయాలంట? నమ్మాలా. ఏం నమ్మాలా? యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. దేని కొరకు వచ్చాడంటే నీ నా పాపాన్ని క్షమించే దాని కొరకు రక్షకుడిగా ఈ లోకానికి అనుదించినాడు. వచ్చి ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించి దైవశక్తిని వెల్లడిపరిచాడు. అయితే ఇవన్నీ చేయడానికి కాదు, కానీ నశించి నరకానికి వెళ్ళిపోతున్న మానవుని యొక్క ఆత్మను రక్షించడానికి వచ్చానని చెప్పాడు. వచ్చి ఏం చేశాడయ్యా అంటే మన యొక్క పాపాలకు రావాల్సిన శిక్షను తన పైన వేసుకున్నాడు. కల్వరిశిలువలో తన ప్రాణాన్ని బలిగా అర్పించినాడు. కారణం ఏంటంటే రక్తం చిందించకపోతే మానవుని యొక్క పాపానికి విరుగుడు లేదు, ప్రాయశ్చిత్తం లేదు. ఆ రక్తం ఎట్లాంటిదై ఉండాలంటే పవిత్రమైనదై ఉండాలి. కాబట్టి ఈ లోకంలో ఎవరు పవిత్రులు కాదు, ఏ జంతువు పవిత్రమైనది కాదు. దేవుడు ఒకడే పవిత్రుడు, దేవుడు ఒకడే పుణ్యాత్ముడు. కనుక ఆ పవిత్రుడైన దేవుడే నీ కొరకు నా కొరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ లోకానికి అరుదించాడు. మానవుడిగా చనిపోయాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. చరిత్రలో యేసు ప్రభు తప్ప మానవాళి పాప విమోచన కొరకై రక్తం కార్చి చనిపోయి తిరిగి లేచినటువంటి వారి ఈ లోకంలో ఎవరు లేరు. కాబట్టి ప్రియమైన మిత్రులారా, ఈ సత్యాన్ని గుర్తి ఎవరైతే అంగీకరించి యేసు ప్రభువుని హృదయంలో చేర్చుకుంటారో వారందరూ కూడా పాపం నుంచి విడుదల పొందిన వారే ఆ పరలోక రాజ్యంలో ఉంటారని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. కాబట్టి అందుకనే క్రైస్తవుడు చావంటే భయపడ్డు. కారణం ఏంటంటే ఈ భౌతికమైన చావు ప్రతి ఒక్కరికి వస్తుంది. అయితే దేవుని వాక్యం ఒక మాట చెప్తుంది, అసలు ఈ చావు అనేది ఎందుకు వచ్చింది, లేకపోతే ఈ మరణం అనేది ఎందుకు వచ్చింది? మరణం అంటే ఎడబాటు అని మనం వింటా వచ్చినాం. అంటే దేవుడి నుంచి మానవుని యొక్క ఆత్మ దూరం అయిపోయింది. దేన్ని బట్టి దూరం అయిపోయింది అయ్యా అంటే పాపాన్ని బట్టి. ఆ పాపపు ప్రతిఫలమే మరణం. అంటే భౌతికమైన మరణం మాత్రమే కాదు, రెండవ మరణం ఉందని దేవుని వాక్యం చెప్తుంది. చూస్తాం చూడండి, ఇరవై ఒకటో అధ్యాయం ప్రకటన గ్రంథం ఎనిమిదో వచనం. ప్రకటన గ్రంథం ఇరవై ఎనిమిది ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి ఆ మాట. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం, పిరికి వారును అవిశ్వాసులను అసహ్యులను నరాంతకులను వ్యభిచారులను మాంత్రికులను ఆ
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారకులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ
అబద్ధికులు అందరూ కూడా ఎక్కడికి వెళ్తున్నారంట?
అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు.
ఇది రెండవ మరణము.
ఇది రెండవ మరణం. ఈ భౌతికమైన మరణాన్ని ఎవరు తప్పించుకోలేరు. చెప్పే నేనైనా వినే మీరైనా ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుడు కూడా ఒకరోజు మరణం అనే మార్గం గుండా వెళ్లాల్సిందే. అయితే ఈ మరణం గురించి కాదు మనం ఆలోచన చేయాల్సింది. శాశ్వతమైన రెండవ మరణం ఉంది, అదే నిత్యమైన ఎడబాటు. దాన్ని నరకాగ్నిగుండం అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అందుకని ఈ లోకంలో కూడా గొప్ప గొప్ప వ్యక్తులు ఏమని చెప్తారయ్యా అంటే, పాపం చేసిన వాడు మరణిస్తే నరకానికి వెళ్తున్నాడు, పుణ్యాత్ముడైతే స్వర్గానికి వెళ్తున్నాడు అని చెప్తాం. అందుకనే ప్రతి మనిషి ఎంత చెడ్డవాడైనా చనిపోయేటప్పుడు ఏం ఆశపడతాడండి? స్వర్గానికి వెళ్ళాలని ఆశపడతాడు. అందుకనే దాన ధర్మాలు చేస్తాడు, పుణ్యకార్యాలు చేస్తాడు. కానీ ఇవేవి చేసినా పాపం పోయిందని చెప్పగలుగుతున్నాడా? ఏ మానవుడు కూడా పుణ్యకార్యాల ద్వారా, మంచి పనుల ద్వారా తన స్వభావాన్ని మార్చుకోలేడు, తనలో ఉండే పాపాన్ని తీసివేసుకోలేడు. పాపం తీసివేసుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు, ఎంతో ఖర్చు పెడుతున్నాడు. కానీ అవేమి కూడా మానవుడికి నిజమైన పాప క్షమాపణ, నిజమైన సమాధానం, నిజమైన తృప్తిని ఇవ్వలేకపోతున్నాయి. అవన్నీ పొందుకోవడానికి మనిషి ఈరోజు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. అందుకనే తాగుతున్నాడు, తిరుగుతున్నాడు, ఎక్కడెక్కడికో వెళ్తున్నాడు పాప నివారణ కొరకు. కానీ ఏమి చేసినా తనలో ఉండే పాపాన్ని తీసివేసుకోలేకపోతున్నాడు. కాబట్టి పాపంతో ఒకరోజు మరణించి ఎక్కడికి వెళ్తున్నాడు అయ్యా అంటే నిత్య నరకాగ్ని. దాన్ని దేవుని వాక్యం ఏమంటుందంటే రెండవ మరణం.
కాబట్టి అందుకని దేవుడి మాట సెలవిస్తా ఉన్నాడు. చూస్తాం చూడండి, యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం నాలుగో వచనం. ఎవరి నరకానికి వెళ్తారు, ఎవరి రెండో మరణం గుండా వెళ్తారు అంటే యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం నాలుగవ వచనం.
మనుషులందరూ నా వశములో ఉన్నారు, తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశములో ఉన్నారు.
మనుషులందరూ నా వశంలో ఉన్నారు, ఆ తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశంలో ఉన్నారు.
పాపము చేయవాడెవడో వాడే మరణమునందును.
పాపము చేయవాడెవడో వాడే మరణమును. చెప్పే నేను కావచ్చు, వినే మీరు కావచ్చు. నువ్వు క్రైస్తవ కుటుంబంలో పుట్టావా లేకపోతే క్రైస్తవేతర కుటుంబంలో పుట్టావా అనేది దేవుడు చూడ్డు. దేవుడు వాక్యం చెప్తుంది, పాపం ఎవరి లోపల ఉందో వాళ్ళందరూ కూడా ఏమవుతారంట? మరణించి ఎక్కడికి వెళ్తున్నారు? నిత్య నరకాగ్ని గుండా. పాపం ఉంది కాబట్టి నీ మన బ్రతుకులో సమాధానం లేదు. కాబట్టి ప్రియమైన మిత్రులారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అదే అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు చూడండి. యెహెజ్కేలు గ్రంథం
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన హృదయమును నూతన బుద్ధి తెచ్చుకొనుడి.
ఆ ఆ ఆ మీరెందుకు మరణం నందుతురు?
ఇశ్రాయేలీయులారా, మీరెందుకు మరణమునందుదురు?
దేవుడు అంటున్నాడు, అయ్యా మీరు ఎందుకు మరణిస్తారు అనగా ఎందుకయ్యా మీరు నరకానికి వెళ్తున్నారు?
ఇదే
ఆ
ఇదే ప్రభు యెహోవా వాక్కు.
ఇదే ప్రభువుకి యెహోవా వాక్కు, మరణము నొందువాడు మరణము నొందుటను బట్టి నేను.
మరణమునందువాడు మరణమునందుటను బట్టి నేను సంతోషించువాడను కాను.
కాబట్టి దేవుడికి సంతోషం లేదు మనం పాపంలో మరణిస్తే. కాబట్టి అందుకే, ఎందుకంటే ఆయనే మన సృష్టికర్త. కాబట్టి అందుకనే మనం ఆయన పిల్లలమైన కారణం చేత మనం పాపంలోని మరణిస్తే నరకానికి వెళ్ళిపోవడం దేవునికి ఇష్టం లేదు. కాబట్టి మరి ఏం చేయాలయ్యా? ఈ రెండో మరణం తప్పించబడాలంటే ఎట్లా అన్నంటే ఏమంటున్నాడు చూడండి.
కావున మీరు మనసు త్రిప్పుకొనుడి.
ఆ కావున మీరు మనస్సు ఏం త్రిప్పుకోవాలంట?
కావున మీరు మనసు త్రిప్పుకొనుడి త్రిప్పుకొనుడి. మనసు
మనస్సు మార్చుకోవాలా. మతం కాదు, లేకపోతే పేరు కాదు, లేకపోతే ఊరు కాదు. ఏం మార్చుకోమంటున్నాడు?
మనసు మా
మనసు మార్చుకునే మన చేత కాదు. కాబట్టి అందుకనే మనసు మార్చడానికి దేవాతి దేవుడు, అనగా పాపం నుంచి విడిపించడానికి దేవాతి దేవుడు నీ కొరకు నా కొరకు యేసు ప్రభుగా ఈ లోకానికి వచ్చాడు. ఈ యేసు ప్రభు ఒక కులానికో, ఒక వర్గానికో, ఒక భాష మాట్లాడే వారికో, ఒక దేశానికో దేవుడు కాదండి. ఈయన ఏ రకంగా అయితే ప్రపంచానికి సూర్యుడు ఒకడే ఉంటాడు, ఏ రకంగా అయితే ప్రపంచానికి చంద్రుడు ఒకడే ఉన్నాడు, అదే ప్రకారం సమస్త మానవాళికి రక్షకుడు కూడా ఒకడే. ఇది మతము కాదు. చాలా మంది తెలియక భ్రమపడుతూ ఉంటారు ఇది మతం అని. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, మీరు మతంలో కాదు దిగాల్సింది, లేకపోతే పేరు కాదు మార్చుకోవాల్సింది. ఏం మారమంటున్నాడు?
మనసు.
మనస్సు మారాలి. అనగా మనలో ఉండే పాపపు స్థితిగతులు పోవాలా. మనలో ఉండే పాపం పోవాలి అంటే యేసు ప్రభువే మార్గం. ఆ మార్గాన్ని ఎవరు తెలుసుకున్నారు? సహోదరి సుగుణమ్మ తెలుసుకుంది. అందుకనే ఆమె ఆయన యందు విశ్వాసం ఉంచిన కారణం చేత దేవుని వాక్యం ఏం చెప్తుంది చూడండి. ఒకటో పదకొండవ అధ్యాయం యోహాను సువార్త ఇరవై ఐదు నుంచి చదువుతారు. ఈ మాటలు చదువుకొని మనం ప్రార్థన చేసుకుంటాం. పదకొండవ అధ్యాయం యోహాను సువార్త ఇరవై ఐదు నుంచి.
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును బ్రతుకును.
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను మరలా. కాబట్టి క్రైస్తవుడికి ఏముందయ్యా అంటే దేవుని వాక్యాన్ని బట్టి ధైర్యంగా చెప్తాం. ఏమనంటే చనిపోయినా ఎక్కడుంటాం? మరలా యేసు ప్రభుతో పాటు బ్రతుకుతాం. మాకు రెండవ మరణం లేదు, అనగా నిత్య నరకాగ్నిగుండం లేదు. కాబట్టి ప్రియమైన మిత్రులారా, ఈ లోకంలో ఈ భౌతికమైన మరణం గురించి తప్పించుకోమని దేవుని వాక్యం చెప్పట్లేదు. కానీ రెండవ మరణం, ఈ మరణం తప్పించుకోవడం ఎవరి చేత కాదు. కానీ ఆ రెండవ మరణాన్ని, శాశ్వతమైన ఆ ఎడబాటుని తప్పించుకునే అవకాశాన్ని ప్రతి మానవుడికి దేవుడిచ్చినాడు. అదే మనం బ్రతుకుండే సమయం. కాబట్టి మనం బ్రతుకున్నప్పుడే ఏం మార్చుకోవాలంటే మన జీవితాన్ని మార్చుకోవాలి. యేసు ప్రభువుని నమ్మితే ఏం మారుతుంది అంటే బ్రతుకు మారుతుంది, అంతేగాని ఇంకేదో మారదు. కాబట్టి ప్రియమైన వారులారా, ఆ యేసు ప్రభుని సోదరి సుగుణమ్మ విశ్వసించింది కనుక తన జీవితం మారింది. ఆమె మీ అందరి మధ్యలో ఎట్లా బ్రతికిందో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఆమె చెప్తా ఉంది. ఇప్పుడు ఆమె చనిపోయే చనిపోయిన తర్వాత ఇక భౌతికంగా ఆయన పెట్టే ముందు ఆమె చెప్తా ఉంది మనతో, అయ్యా నేను యేసు ప్రభువుని నమ్మి చనిపోయాను, నేను మరణం నుండి జీవంలోనికి దాటించబడ్డాను, నాకు ఆ రెండవ మరణం నరకం లేదు. కాబట్టి నీవు కూడా ఆ భయంకరమైన నరకం శిక్ష నుండి తప్పించబడి ఆ దేవునితో పాటు ఉండాలి అని ఆశపడినట్లయితే చిన్న ప్రార్థన చేసుకో. ఏమి మార్చుకోవద్దు, ఏం తీసేయద్దు, ఏం చేయాల్సిన పని లేదు. కేవలం విశ్వాసముతో నమ్మికతో యేసు ప్రభువా నేను పాపినయ్యా, నన్ను క్షమించు, నా కొరకు నీ లోకానికి వచ్చావు, రక్తంగా చనిపోయి తిరిగి లేచావు, నేను నిన్ను నమ్ముతున్నా, నా హృదయంలోనికి రా, నువ్వే నా రక్షకుడువు, నన్ను బిడగా చేసుకొని చెప్తే చాలు. సూక్ష్మంలో మోక్షం అంటాం. కాబట్టి ప్రియమైన వారులారా, పాపాన్ని తీసివేసుకోవాలంటే ఈ లోకంలో ఎవరెవరో ఎన్నెన్నో చెప్తారు, కానీ దేవుని వాక్యం ఒకటే చెప్తుంది, ఆయన నీ రక్షకుడిగా అంగీకరిస్తే చాలు, ఆయనే నీ లోపలికి వచ్చి నీ హృదయాన్ని శుద్ధి చేస్తాడు. కాబట్టి ఇదే సత్యం. కాబట్టి యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని చెప్పినాడు. కాబట్టి ఆ మార్గమైన యేసు ప్రభుని అంగీకరిస్తే చాలు, ఏం చేయాల్సిన పని లేదు. కేవలం యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మరణం నుండి జీవంలోనికి దాటించబడతారు, మీరు మీ కుటుంబం కూడా రక్షించబడి దీవించబడుతుంది. కాబట్టి ఈ భౌతిక కాయాన్ని ఇప్పుడు మట్టికి అప్పగించేస్తాం.
ప్రార్థన చేద్దాం. రాజయ్య గారు ప్రార్థనలు నడిపిస్తారు. అదేవిధంగా సమాధి కొరకు కూడా ప్రార్థన చేద్దాం.
ప్రార్థించుదాం. అత్యంత కృపా కనికరం గల దేవ, మీ పరిశుద్ధ పవిత్ర నామానికి వేలాది వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
భవిష్యత్తు అడిగితే పొద్దు ఇది పోయినాక కూర్చోతాం.
ఈ మధ్యాహ్న కాల వేళ తండ్రి నాయన, మీ యొక్క పిలుపునందుకొని మీ యందు నిద్రించినటువంటి.
ఏ అందరు వస్తారా? అప్పుడు అందరు ఉంటారా?